హాయ్ అండి, చాలామంది బడ్జెట్లో స్టడ్స్ అడుగుతున్నారు. డైలీ యూజ్కి గ్యారంటీలో బడ్జెట్లో స్టడ్స్ అడుగుతున్నారు. అందుకే మీకోసం తీసుకొచ్చాను. 100 రూపాయలు అండి. 100 రూపీస్కి స్టడ్స్ అయితే సూపర్ మోడల్ తీసుకొచ్చాను. ఇది నా చాలా బాగున్నాయి కదా ఈ స్టడ్స్ అయితే సూపర్ అండి. 100 రూపీస్కి చాలా రీజనబుల్. ఇది మంచి ఐటము. కావాలంటే బుక్ చేసుకోండి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి. ఓన్గా చేయించుకున్న మోడల్ ఇది. చాలా క్వాలిటీ, మైక్రో పాలిష్ వచ్చింది. బీడ్స్ కూడా మీకు అంటే సెకండ్ క్వాలిటీ, ఒరిజినల్ కాదు. 100 రూపాయలకి ఒరిజినల్ రాదు కాబట్టి సెకండ్ క్వాలిటీ చేయించాను. డైలీ యూస్ చేసుకోవచ్చు. 1 year piece to piece guarantee ఉంది. స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళకైతే 1 year piece to piece ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళకైతే నాన్ గ్యారంటీ, అంటే క్వాలిటీ పరంగా ఓకే, గ్యారంటీ ఇవ్వలేను. సో మనకు 1 year guarantee compulsory ఉంటుంది. ఈ క్వాంటిటీ కూడా అవైలబుల్గా 24 పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా స్టాఫ్ అయితే మీకు అప్రోచ్ అవుతారు. 9100586655 మీ స్క్రీన్ మీద వస్తుంది నెంబరు. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, బుక్ చేసుకోండి కావాలనుకుంటే. ఓకే, మన వారాహి ఫ్యాన్సీకి విజిట్ చేసేయండి. Okay, thank you.